నమస్కారం. మన ఆశ్రమంకి ఒక తాత జాయిన్ అవ్వాలనేది వచ్చారు. ఆ తాత వివరాలని తెలుసుకుందాం ఒకసారి. తాత, నీ పేరేం పేరు తాత?
నా పేరు ఆదిమూర్తి స్వామి.
ఆదిమూర్తి. ఏ ఊరు?
నాది పెద్దబళ్ళాపురం, కర్ణాటక.
పెద్దబల్లాపురం, కర్ణాటక. ఆహా, ఇక్కడ ఆశ్రమం ఉందని ఎవరు చెప్పారు?
ఇట్లా ఎవరో స్టేషన్లో ఉంటే పుట్టపర్తికి వచ్చింటే ఆడ వచ్చింటే ఎవరో చెప్పిరి, ఇట్లా అక్కడ పోయి చేరుకో బాగుంటుంది అంటున్నారు.
ఆ, ఆ, ఆ,
ఈడ వచ్చి ఆడ చెప్తే ఇంకో పిల్లోడు వచ్చి తోలుకొచ్చి ఇడిచిపెట్టిపాయె.
ఉమ్. ఆహా, వేరే పిల్లోడు వచ్చి, అంటే తెలియని వాళ్ళు.
తెలియని.
ఆహా, ఎవరు లేరా పిల్లోళ్ళు, కొడుకులు, కూతుర్లు?
ఎవరు లేరు స్వామి నాకు.
ఎన్నేళ్ళు నువ్వు ఇంట్లో నుంచి వచ్చేసి?
నేను వచ్చి మా రెండు మూడేళ్ళు అయిపోతుంది, అయిపోయింది.
రెండు మూడేళ్ళు అయిందా? రెండు మూడేళ్ళ నుంచి ఎక్కడున్నావు?
ఇట్లే ఆడ ఈడ స్టేషన్ కాడ ఆడ ఈడ పడి ఉండాను
రైల్వే స్టేషన్ కాడ ఉంటాంటివా?
స్వామి.
ఎక్కడికి పోవా?
ఎక్కడికి పోను.
ఆ, ఈడ మూడు పూట్ల అన్నం పెడతారు, మంచి బట్టలు ఇస్తారు, నీకు అన్నీ ఉంటాయి, ఎక్కడికి పోవద్దు ఇంకా.
సరే.
ఆ, ఓకే తాత.